కృష్ణ ముకుంద మురారి సీరియల్తో తెలుగు ప్రేక్షకులను పలకరించిన వ్యక్తి మన gagan chinnappa గారు. కృష్ణ ముకుంద మురారిలో మురారి క్యారెక్టర్లో అద్భుతంగా నటించారు. అంతేకాదు చాలామంది తెలుగు ఫ్యాన్స్ని తన వైపు తిప్పేసుకున్నారు. అంతేకాకుండా 1 ఇయర్ సీరియల్ అయిపోయిన తర్వాత ఆయన సీరియల్ నుంచి క్విట్ అయినప్పుడు కూడా ప్రేక్షకులు చాలా చాలా బాధపడ్డారు. సార్ మీరు ఎలా అయినా రండి ఏసీపీ సార్ అంటూ పాపం కామెంట్స్ మీద కామెంట్స్ పెడుతూ చాలా అభిమానం చూపించారు తెలుగు ప్రేక్షకులంతా కూడా. కానీ అక్కడ కన్నడ సీరియల్ సీతారామ కంటిన్యూ అవ్వడం, కర్ణాటక నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి కర్ణాటకకి వెళ్ళడం, రెండు స్టోరీస్ ఒకే టైంలో షూటింగ్ తనకి ఇబ్బంది అవ్వడం, ఇలా అనేక కారణాల వల్ల gagan chinnappa గారు మెయిన్గా ఇక్కడ తెలుగు సీరియల్ కృష్ణ ముకుంద మురారిని అయితే క్విట్ చేయాల్సి వచ్చింది. సో దాని తర్వాత సీతారామ అనే సీరియల్ని కన్నడలో కంటిన్యూ చేయడం, అంతేకాకుండా ప్రజెంట్ అదే సీరియల్ తెలుగులో డబ్ చేసి జీ తెలుగులో ఆఫ్టర్నూన్ 12 స్లాట్కి మనకు ఆల్రెడీ టెలికాస్ట్ కూడా అవుతుంది. అయితే ప్రజెంట్ వస్తున్న సీతారామ సీరియల్ కూడా చాలా చాలా బాగుంటుంది. కన్నడ సీరియల్ అయినా అందులో కంటెంట్ మాత్రం ప్రేక్షకులందరి మనసుకి దగ్గరగా ఉంటుంది. అయితే ఈరోజు సోషల్ మీడియాలో ఒక షోరూమ్ అడ్వర్టైజ్మెంట్కి సంబంధించి gagan chinnappa గారు చేసిన వీడియో తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడం జరిగింది. ఒక షోరూంలో మొబైల్స్, వాషింగ్ మిషన్స్, టీవీ ఇంకా లేనివంటూ ఏ ఉండవు. అలాంటి ఒక షోరూమ్ గురించి gagan chinnappa గారితో ఒక అడ్వర్టైజ్మెంట్ క్రియేట్ చేశారు. ఆ అడ్వర్టైజ్మెంట్ని ఈరోజు సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఒక అమ్మాయి ఆన్లైన్లో బుక్ చేసుకుంటూ ఉంటుంది మొబైల్స్. ఎందుకు డైరెక్ట్గా వెళ్ళి చూసి అక్కడ వాటిని టచ్ చేసి మనకు కావాల్సిన ఫ్రిడ్జ్ ఏంటి, మనకు కావాల్సిన వాషింగ్ మెషిన్ ఏంటి, మనకు కావాల్సిన మొబైల్ అసలు కెమెరా క్వాలిటీ ఎలా ఉంది డైరెక్ట్గా వెళ్ళి చూస్తేనే కదా తెలుస్తుంది అంటూ ఆ షోరూమ్కి సంబంధించిన వీడియోనంతా కూడా తీశారు. ఆ పిక్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. వీడియో కూడా చాలా బాగా వచ్చింది. దానికి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.